ప్రభు బల్ల ఇచ్చే సేవకులు ఉన్నది చెప్పకుండా ఇస్తున్నారు. అదే నాకు బాధ కలుగుతుంది. కొంతమంది సేవకులు కొరింథీయులు రాసిన మొదటి పత్రిక పదకొండు ఇరవై మూడు చివరి వరకు చదివిస్తారు. కొంతమంది ఆ కొద్ది రెండు వచనాలు చదివిస్తారు. కారణం ఏంటి తెలిసిన? ఎవరికి ఇష్టమైనట్టు వాళ్ళు బతికినా వాళ్ళ కానుకలు నాకు కావాలి, చర్చి నాకు నిండాలి అని. ఉన్నవాడు చెప్పాడు అనుకో, కరెక్ట్గా దేవుడి కొరకు రోషంగా నీతిగా బతికే వాళ్ళు వస్తారు. వాళ్ళకు అనుకూలంగా చెప్తే మేము ఏ పాపం చేస్తున్నా అయ్యగారు సమాధానం దీవెన అన్నాడు కనుక నో ప్రాబ్లం, ఈ చర్చి మా అయ్యగారు ఈ అయ్యగారే అని చెప్పేసి వస్తారు. అలాగే చాలామంది వాక్యం ఉన్నదని చెప్పకుండా దుర్మార్గ పనులు చేసేవారు కూడా నాకు కానుక ఇయ్యాలి కనుక వాళ్ళని గద్దిస్తే మళ్ళీ చర్చికి రాకుండా ఉంటారేమని చెప్పేసి వాళ్ళకు అనుకూలంగా తీయటి మాటలు బోధిస్తున్నారు. దేవుడికి ఎంత బాధ ఉండేది ప్రియులారా, ఒకసారి చూడండి. పాపాల నిమిత్తం ప్రభు బల తీసుకుంటున్నావా? ప్రభువు మరణం గురించి ఆలోచించి నిన్ను కూడా నీతిగా బ్రతికి ఆయనతో మరణించి ఆయనతో తిరిగి లేసాలని తీసుకున్నావా? ప్రభు బల దేనికి సాదృశ్యం? ఆయన మరణానికి సాదృశ్యం. ఆయనతో పాటు నువ్వు పాత వేయబడి మళ్ళీ ఆయనతో పాటు తిరిగి లేగాలి. ఆయన చనిపోయి మూడో రోజు లేచినట్టు మనం యేసుక్రీస్తు రాకడప్పుడు పునరుత్థానం దినమొద్దు. ఇదిగో మృతులు పునరుత్థానమయ్యే రోజు ఒకటి ఉంది. ప్రభు రాకడప్పుడు ఇదిగో అందరిని కూడా దేవుడు సజీవులు చేసే రోజు ఒకటి ఉంది. ఆ రోజు నాడున మన సజీవులం అవ్వాలంటే ఏ తప్పు లేకుండా పవిత్రంగా ఉండి బల్ల తీసుకోవాలి. నువ్వు ఎప్పుడైతే బాప్తీసం తీసుకున్నావో ఆ బాప్తీసమే మారు మనసుకు సాదృశ్యం. నువ్వు మార్పు చెందావని బాప్తీసం తీసుకున్నావు. బాప్తీసం తీసుకున్నా కానీ ఏ తప్పు చేయకూడదు. బాప్తీసం తీసుకున్న కౌంట్ స్టార్ట్ అయ్యిద్ది. నువ్వు బాప్తీసం తీసుకుని తప్పులు చేసి ప్రభు బల్ల తీసుకున్నావా? అయితే ఒకటి ఇను ఒక్కసారి మొదటి కొరింథీయులు కొరింథీయులు రాసిన మొదటి పత్రిక పదకొండు ఇరవై మూడు. చాలామంది ఈ ఇరవై మూడు ఇరవై ఐదు వచ్చిన ఊరు చెప్పేస్తారు, తర్వాత బల్ల ఇచ్చేస్తున్నారు. ఇదంతా మాత్రం న్యాయం? ఈరే దుర్బోధకులు అంటే. నిజంగా నీ క్రియలు బయటపడాలంటే, నువ్వు తప్పుల మార్గంలో ఉన్నప్పుడు నీ శిక్ష రావాలన్నా, నువ్వు నీతి మార్గంలోనా నువ్వు నీకు రక్షణ రావాలన్నా ఉన్నదన్నట్టు వాక్యం చెప్పాలి. మీరు తప్పులు చేస్తున్నా ప్రోత్సహించినట్టు బల్ల వేయకూడదు. తప్పులు చేసినప్పుడు వచ్చే శిక్ష ఉందని చెప్పి మరీ ఇయ్యాలి. పవిత్రంగా ఉంటేనే తీసుకోండి, లేకపోతే నాశనం అవుతుందని చెప్పి మరీ ఇయ్యాలి. ఎందుకంటే నువ్వు బా బల్ల తీసుకోవటానికి వెనకాడుతున్నావు అంటే ఖచ్చితంగా నరకానికి వెళ్ళడం సిద్ధం. నువ్వు బల్ల తీసుకోవడానికి సిద్ధపడుతున్నావు అంటే నిత్య జీవానికి నువ్వు వారసుడు, గుర్తుపెట్టుకో. బల్ల తీసుకోవాలంటే నీ బ్రతుకు ఎలా ఉండి తీసుకోవాలో వాక్యంలో సెలవిస్తుంది. మొదటి కొరింథీయులు పదకొండో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం, ప్రభు శరీరం అని వివేచింపక తిని త్రాగువాడు తనకు శిక్షావిధి కలుగుటే తిని త్రాగుచున్నాడు. ఇందువలన మీలో అనేకులు బలహీనులు రోగులనే ఉన్నారు. ఇక్కడ చూడండి, కోరి కోరి రోగాలు తెచ్చుకున్నారు, పవిత్రత పోగొట్టుకొని బల్ల తీసుకొని.
ఆ తర్వాత నిత్య నరకానికి వెళ్ళిపోతారు. బల్ల తీసుకోవాలంటే అర్హత ఏంటి చెప్పనా? నువ్వు పవిత్రంగా ఉన్నప్పుడే. అదిగో పవిత్రంగా లేకుండా తీసుకుంటే తమ మీదకి తామే శిక్ష తెచ్చుకోవడానికి తీసుకుంటున్నారు ప్రభు శరీరం, ప్రభు రక్తం అని పరిశుద్ధాత్మ ప్రేరేపణ చేత పౌలు గారు మొదటి కొరింథీలో రాస్తున్నాడు. పదకొండు ఇరవై మూడు కానీ చూస్తే పదకొండు ఇరవై మూడు ఇంపార్టెంట్. ఇక్కడ చదివేసి ఈ నాలుగు వచనాలు చదివేసి ఆపేస్తే కుదరదు. ఇరవై తొమ్మిది దాకా చదివి అప్పుడు బల్లయ్యాలి. అప్పుడు మీలో ఎవరు ఎలాంటి వాళ్ళు తెలిసిపోయింది కదా. ఏదో ప్రభు ప్రతి వారం ప్రభు మీ పాపాలు క్షమించేస్తాడు, ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ పెట్టేసి, ఏడుపు సింబల్ పెట్టేసి, ఆ ఏడుపుతో ఫేస్ పెట్టేసి పాస్టర్ గారు, ఆ తర్వాత మీరందరూ కూడా ఏడ్చేసి ఈ వారం అంతా మేము చేసిన పాపాలు క్షమించు ప్రభు బల్ల తీసుకున్నాం, మళ్ళీ నెక్స్ట్ ఆదివారం కూడా మళ్ళీ ఈ వారం కూడా చేసిన పాపాలు క్షమించు ప్రభు బల్ల తీసుకున్నాం, మళ్ళీ తర్వాత ఆదివారం కూడా ప్రభు ఈ వారం కూడా మేము చేసిన పాపాలన్నీ క్షమించు ప్రభు, నీ రక్తం నీ శరీరం అని మీరు తీసుకుంటున్నారంటే మీ నాశనానికి మీరే ఉత్తరవాదులు. బాప్తీసం ద్వారానే పాపాలు క్షమింపబడ్డాయి. ఆ తర్వాత మళ్ళీ తప్పు చేయకూడదు. పవిత్రంగా ఉండి తీసుకుంటే రక్షింపబడతా. పవిత్రత లేకుండా బల్ల తీసుకున్నాం అంటే మన మీద మన శిక్ష తెప్పించుకున్న వారం. అదొకటి గుర్తించి పవిత్రంగా బతికితేనే బల్ల కరుహులను తీసుకొని ఆయన మరణం గురించి తలుచుకొని మీరు కూడా నీతిగా బతికి ఆయనతో పాటు మరణించి తిరిగి లేగాలి, ఆయన బ్రతికి తిరిగి లేగాలి. అది గుర్తుపెట్టండి పిల్లలారా. కనుక ప్రభు బల్ల తీసుకోవాలంటే నువ్వు పవిత్రంగా ఉండాలి, నీతిగా ఉండాలి, యథార్థంగా ఉండాలి. గుర్తుపెట్టుకో, ఎప్పుడు పడిపోకు, ఎప్పుడు లోకంలో జారకు. ప్రభు యొక్క శరీరం, ప్రభు యొక్క రక్తం తీసుకుని అర్హత ఎవరికి ఉండిద్దంటే పవిత్రంగా ఉంటేనే పిల్లలారా. బాప్తీసం తీసుకుని కౌంట్ స్టార్ట్ అయింది. నువ్వు ఏ తప్పు చేసినాక దేవుడు ఊరుకోడు. పవిత్రంగా ఉండి బల తీసుకో. లేకపోతే పవిత్రంగా లేకుండా బల తీసుకున్నావు అంటే నటిస్తూ నీ మీదకి నీవే శిక్ష తెప్పించుకుంటున్నావు, నాశనం తెప్పించుకున్నావు, నిత్య నరకానికి వెళ్ళిపోవడం సిద్ధంగా ఉన్నావు.